ఒకటి మిత్రులారా, ఒకటి తెలంగాణ రాష్ట్ర ప్రజలారా, ఇవాళ వెలుగు దినపత్రిక తీసుకొచ్చేటువంటి వార్తలు తెలంగాణ రాష్ట్ర ప్రజల్లో వెలుగుని నింపే విధంగా ఉండాలే కానీ, ఇవాళ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి వెలుగునిచ్చే విధంగా పనిచేస్తుందే తప్ప ప్రజలకు వెలుగునిచ్చే రకంగా పనిచేయట్లేదు. ప్రజల యొక్క కష్టాన్ని ఒక్కరోజు కూడా ఈ 4 నెలల్లో ఒక్కరోజు కూడా మనం ఈ పత్రికలో చూడలే. ఇవాళ అందాల బొమ్మ వెలుగు దినపత్రిక అంటూ ప్రతిరోజు మనం వార్తలు వాస్తవాల్లాగా చెప్పుకుంటూ పోతా ఉన్నాం. వెలుగు దినపత్రిక మోసుకొచ్చేటువంటి వార్తలు ఏందయ్యా అంటే ఇగో ఈ రకంగా ఉంటాయి. అందాల బొమ్మ తీసుకొచ్చేటువంటి వార్తలు రేవంత్ రెడ్డికి మొత్తానికి వత్తాసు పలుకుతున్నట్టుగా ఉన్నాయి తప్ప రాష్ట్రంలో జరిగేటువంటి ఒక కథనం పైన కానీ, ఓ సమస్య పైన కానీ ఒక్కరోజు కూడా మనకు వార్త కనిపించలే. 4 నెలల్లో రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడ కూడా ఒక్క అన్యాయం, అబద్ధం, ఒక మోసం జరగలేదా మరి? ఎందుకు చూపట్టట్లే? ఎంతసేపు రేవంత్ రెడ్డి ఫోటో వేయడం, రేవంత్ రెడ్డి పరిపాలన గురించి పొగడడం, కాంగ్రెస్ ప్రభుత్వము బ్రహ్మాండంగా చేస్తుంది, 6 హామీలు బ్రహ్మాండంగా చేస్తున్నాయి, బ్రహ్మాండంగా నడుస్తున్నాయి. లేదంటే కవిత గురించి, కవిత లిక్కర్ స్కామ్లో మూల కీలకమైనటువంటి వ్యక్తి, కవితకు ఇంకా బెయిలే దొరకది, కవిత ముమ్మాటికి ఇక జీవితాంతం జైలు పాలే అవుతుంది, ఇగో ఇట్లాంటి మాటలు. కేసీఆర్ బయటకు రా, కేసీఆర్ కవిత మీద నోరు విప్పడం లేదు, ఇట్లాంటి మాటలు మాట్లాడుతున్నటువంటి కథలు. ఇక చూడురిగో, ఈ పిల్లగాడు మంచి చేసిండని అనుకుంటే చాలు, అదే నా ఆశయం, అదే నా తపన, తెలంగాణకే నా జీవితం అంకితం. అయితే TV9లో కేసీఆర్ ఇంటర్వ్యూలో కూర్చున్నాడు, ఇవాళ V6 ఇంటర్వ్యూలో రేవంత్ రెడ్డి కూర్చున్నాడు. అంటే ఆ TV9లో కేసీఆర్ ఇంటర్వ్యూ ఇచ్చిండు తెలంగాణ రాష్ట్ర ప్రజలను ఆకట్టుకునే విధంగా అనేటువంటి ఆలోచనతోని ఇవాళ రేవంత్ రెడ్డి కూడా V6 special ఇంటర్వ్యూలో కూర్చున్నాడట. ఈ స్పెషల్ ఇంటర్వ్యూలో ఏం మాట్లాడినాడంటే ఒక మాట మాత్రం నిజం చెప్పిండు, నేను మొదటి నుండి చెప్పుకుంటూనే వస్తున్నా, రేవంత్ రెడ్డి అనే వ్యక్తి ఇవాళ తెలంగాణ రాష్ట్ర ప్రజల కోసము అధికారంలోకి రాలేదు, కేసీఆర్ పైన కక్షపూరితమైనటువంటి కుట్ర పెట్టుకొని అధికారంలోకి వచ్చిండని నేను మొదటి నుండే చెప్తా ఉన్నా. ఆ మాటను వెల్లుగక్కినటువంటి రేవంత్ రెడ్డి ఇక చూడురిగో, నా బిడ్డ పెళ్లికి నన్ను జైల్లో పెడితే ఇప్పుడు ఆయన బిడ్డే జైల్లో ఉంది. ఇది కక్షపూరితమైనటువంటి రాజకీయం. ఎప్పటి నుండో చూస్తున్నాడు ఈయన, ఎప్పటి నుండో చూస్తుండు ఈ పరిస్థితి కేసీఆర్కి ఎప్పుడు వస్తుందా అనేటువంటి ఆలోచనలో బ్రతుకుతున్నటువంటి రేవంత్ రెడ్డి. ఈ ముఖ్యమంత్రి పదవి అయిపోయే లోపైన కేసీఆర్ను అంతమందించాలి, మొత్తం రాజకీయంగా దిగజార్చేటువంటి ప్రయత్నం చేయాలి అనేటువంటి కుట్ర ఆయన మనసులో ఉంది.
తను మొత్తం ఆలోచించేది ఒకటే, కేసీఆర్ను టార్గెట్ చేసింది తప్ప తెలంగాణ రాష్ట్ర ప్రజలకు సేవ చేయాలనేటువంటి ఆలోచనలో తన ఆలోచన తన మనసులో లేదు, తనకు ఆలోచన కూడా రాదు. దీన్ని బట్టి చూస్తేనే అర్థమైపోతుంది మనసులో మాట బయట పెట్టినటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. ఈ పిల్లగాడు మంచోడు, మంచి చేసిండు అనుకుంటే సరిపోతుందంట. మరి ఈ 4 నెలల్లో నువ్వు మంచే చేసుంటే, రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి నువ్వు మంచే చేసుంటే ఇవాళ నీకు బ్రహ్మరథం పట్టినట్టుగా నువ్వు ప్రచారం చేయకపోయినా నీకు ఓట్లు పడేటి. ఇవాళ దేవుళ్ళ మీద ప్రమాణం చేస్తున్నావు, ఎక్కడ పోతే ఎక్కడ ప్రచారం చేస్తే అక్కడికి పోయి దేవుళ్ళ మీద ఒట్లేసి ప్రమాణాలు చేసి చెప్తున్నావు. ఆగస్టు 15 లోపు రుణమాఫీ చేసి తీరుతా, ఇచ్చిన హామీలు కూడా నెరవేర్చి తీరుతాం, తప్పకుండా మాకు మళ్ళా మమ్మల్నే గెలిపించండి, 14 సీట్లు గెలిపించండి, లేకపోతే 12 సీట్లు గెలిపించండి. ఈ రకంగా వత్తాసులు, ఈ రకంగా మాటల యుద్ధం, మాటలతోని మైమర్పిస్తున్నావు. మొత్తానికి జనాలను మాత్రం మభ్యపరిచే ప్రయత్నం చేస్తున్నావు ముఖ్యమంత్రి. ఈ ఎన్నికలు మాకు రెఫరెండమే, మంచి చేశామనుకుంటే మద్దతు ఇవ్వండి. ఈ పద్ధతి బాగుంది. ఈ ఎన్నికలు మాకు రెఫరెండం అంటే 4 నెలల్లో పరిపాలన ఎట్లా ఉన్నదని చూసుకోవడానికి ఇదొక దిక్సూచిలాగా వాళ్ళకు బాగుందని చెప్తుండు. అయితే ఈ 4 నెలల్లో మంచి చేశామనుకుంటే మద్దతు ఇవ్వండి, లేకపోతే మద్దతు ఇవ్వకండి అని చెప్తుండు. ఇది బాగున్నది. తెలంగాణ రాష్ట్ర ప్రజలు ఇవాళ మద్దతు ఇస్తారా ఇవ్వరా, రైతులు కూడా ఏ రకంగా ఆలోచిస్తున్నారు, రైతులు ఏమనుకుంటున్నారు అనే దానిపైన ఈ ఎన్నికలే మనకు నిదర్శనంగా చూపించేటువంటి ప్రయత్నం. ఇకపోతే రిజర్వేషన్లు ఎత్తేసుడే బీజేపీ కోర్ ఐడియాలజీ. ఇక ఈ అబద్ధపు ప్రచారం అట. ఈ రిజర్వేషన్లు ఎత్తేస్తామని మోదీ సర్కార్ అసలే చెప్పలే, మోదీ ఆ మాట చెప్పలేదు, బీజేపీ వాళ్ళు ఆ మాటనే తీయలే, ఆ ప్రస్తావన్నే మాట్లాడలే అని వాళ్ళు చెప్తా ఉంటే రేవంత్ రెడ్డి చెప్తాన్నారు రిజర్వేషన్లు ఎత్తేసే ప్రయత్నం చేస్తారు, రిజర్వేషన్లు ఎత్తేస్తారు అని మాట్లాడుతున్నటువంటి రేవంత్ రెడ్డి అబద్ధపు మాటలతోని కాలం గడుపుతుండనేటువంటి మాటలు మాట్లాడుతున్నారు. ఇలా బీఆర్ఎస్లో ఉన్నటువంటి కేసీఆర్, ఇటు బీజేపీ వాళ్ళు ఇద్దరు కూడా కాంగ్రెస్ మీద విరుచుకుపడుతున్నారు. ఇచ్చిన హామీలు ఎక్కడ బాయ్, నెరవేర్చకపాయే, ప్రజల్ని ఆగం చేసి సర్వమాగం చేసిండు, మళ్ళీ కొంచెం కాదు పూర్తిగా. ఇకపోతే రిజర్వేషన్లు ఉంటాయని మోదీ ఎందుకు చెప్తలే, 10 ఏళ్ళు సీఎంగా ఉంటా, కొత్త తరానికి మార్గదర్శనం చేస్తా, 10 ఏళ్ళు ఉంటాడంట సీఎంగా. 10 ఏళ్ళు ఆయనకాయన్నే విధించుకున్నాడు, 10 ఏళ్ళు సీఎంగా ఉంటాను. నువ్వు 2 ఏళ్ళకు పోతావు, 6 నెలల్లోనే ప్రభుత్వం కూలిపోతుంది, ఎన్నికలు అయిపోగానే ప్రభుత్వం తారుమారైపోతుంది. ఇవన్నీ కేసీఆర్ మాట్లాడే మాటలలో కోమటిరెడ్డి వెంకటరెడ్డి 20-25 మందిని బీఆర్ఎస్లోకి తీసుకుపోతుండు. ఇట్లా మాటలు మాట్లాడుతూ ఉంటే ఇవన్నిటిని పక్కన పెట్టేసి ఆ 10 సంవత్సరాలు నేను ముఖ్యమంత్రిగా కొనసాగుతా అనేటువంటి మాటలు మాట్లాడుతున్నావు. అసలు నీకు భయంతోనే మాట్లాడుతున్నావా లేకపోతే ఇంకేం ఆలోచించి మాట్లాడుతున్నావో ముఖ్యమంత్రి? నువ్వు 10 సంవత్సరాలు కొనసాగాలంటే తెలంగాణ రాష్ట్ర ప్రజలు నీకు మద్దతు ఇవ్వాలి. వాళ్ళ కేసీఆర్ అన్నా ఇక వేరే ప్రతిపక్షంలో ఉన్నటువంటి వాళ్ళు మాట్లాడినా అవి ఫెయిల్, ఉత్త మాటలే. ప్రజలు మద్దతు ఇచ్చే ప్రయత్నం చేసుకోవాలి. కానీ నువ్వు ఇలా 4 నెలల్లోనే ప్రజల నుండి వ్యతిరేకత ఏ రకంగా వచ్చిందో నీకు అర్థమైపోతుంది. కేసీఆర్ రోడ్ షోలు పెడితే కేసీఆర్ ఎంబడి కుప్పలు కుప్పలుగా జనాలు, రోడ్ షోల ఎటు చూసినా జనాలే. రోడ్ షోల డబ్బులు ఇచ్చి తీసుకొచ్చేది కాదు వాళ్ళని, ఇంటింటికి పోయి రమ్మని కూడా పిలుచుకొచ్చింది కాదు. ఆ రకంగా జనాలు రోడ్ల మీద కిక్కిరిసిపోయినట్టుగా వస్తున్నారు రోడ్ షోకి. దీంట్లో బట్టి అర్థమైపోవాలి నీ వ్యతిరేకత, నీ మీద ఉన్నటువంటి వ్యతిరేకత ఏందో అర్థమైపోవాలి. సర్కారులో ఏకపక్ష నిర్ణయాలు ఉండవు, టీం వర్క్తోనే వెళ్తాం. ఏకపక్ష నిర్ణయాలు ఉండేయట, టీం వర్క్తో కలిసి అందరు కలిసి టీంలో చర్చించుకొనే పోతామంటున్నారు. మరి నువ్వు ఏకపక్షంగానే పోతున్నావని మీ పార్టీలో ఉన్నటువంటి కొంతమంది చెప్తున్నారు. ఏది ఈ లోక్సభ ఎన్నికలు, ఆ శాసనసభ ఎన్నికలు టోటల్గా రేవంత్ రెడ్డి మీదకెళ్ళే జరుగుతున్నాయి అనేటువంటి మాటలు చెప్తున్నారు. దానికి సమాధానం ఏంది మరి? ఏకపక్షంగా పోతలేము, టీం వర్క్తోనే వెళ్తున్నామని నువ్వు అంటున్నావు. బరాబర్ గుంపు మేస్త్రినే, అదేం తక్కువ కాదు, అది వాస్తవం. గుంపు మేస్త్రివే అని మేము కూడా అంటున్నాం, గుంపు మేస్త్రివే. ఏ కేసీఆర్ లెక్క పోలీసుల్ని వాడే చిల్లర పనులు చెయ్య. నువ్వు చేస్తావా చెయ్యవా తర్వాత విషయం. నువ్వు పోలీసులను వాడుకుంటావా వాడుకోవా? నిన్నగాక మొన్న వచ్చిన 4 నెలల్లోనే పోలీసులను ఎప్పుడు వాడుకుంటావు? నువ్వు కూడా వాడుకుంటావు పోలీసుల్ని. పోలీసు వాళ్ళు ఆ పాపం పోలీసు వాళ్ళ బతుకులు ఖరాబ్ చేస్తున్నారు మీరు. అనవసరంగా పోలీసు వాళ్ళని ఇబ్బందులు పెట్టుడు, ఒత్తిడి, వాళ్ళకి ఏం చేయాలి, వాళ్ళ విధులను అతిక్రమించి పనులు చేపించే ప్రయత్నం చేస్తున్నారు ఇవాళ రాజకీయ కుట్రతోటి. ఆ పదవులను ఆశించి మీ పదవులతోని పోలీసు వాళ్ళని ఇబ్బందులు పెట్టే ప్రయత్నం చేస్తున్నారు ఇవాళ. పోలీసు వాళ్ళకు అసలు తిన్నది కూడా పేనబట్టేటువంటి పరిస్థితి లేకుండా పోయింది. కాంగ్రెస్ వస్తే కాంగ్రెస్ మాట వినాలి, బీఆర్ఎస్ వస్తే బీఆర్ఎస్ మాట వినాలి. వినకపోతే వాళ్ళ బతుకులు నాశనం అయ్యే రకంగా ఉన్నాయి. ఇలా అట్లా తయారైపోయింది రాజకీయ వ్యవస్థ. ఏ కేసీఆర్ లెక్క పోలీసును వాడుకోడట, ఆయన రాష్ట్రాన్ని ఆగం చేసి నీళ్లు నిధులు లేని తెలంగాణను మాకు ఇచ్చిండు. ఏడ నీళ్లు లేవు, ఏడ నిధులు లేవు. నిధులు లేవని నువ్వు చెప్పినావు. మరి నిధులు లేకుండా తెలంగాణ రాష్ట్రంలో ఎట్లా ముఖ్యమంత్రి అయిపోయినావు? మరి అనేకమైనటువంటి హామీలు ఇచ్చే ముందు తెలవదా నీకు? నిధులు లేవన్న విషయం నీకు తెలవదా? హామీలు అడ్డగోలుగా ఇచ్చినావు. మరి ఆ హామీలన్నీ ఎట్లా నెరవేర్చాలి? మరి అక్కడ బడ్జెట్ ఉందా లేదా అని ఆలోచించుకోకుండానే హామీలు ఇచ్చేసినావా? హామీలు ఇచ్చినోడివి అప్పు తీసుకొస్తావా, లేకపోతే నీ ఆస్తులు అమ్ముకుంటావా? ఏదో రకంగా చేసి ప్రజలకు ఇచ్చినటువంటి మాట నెరవేర్చాలి ఫస్ట్. ఇక దండం పెట్టలే, ఇప్పుడు జనం చేస్తున్నాడు. 10 ఏళ్ళు అంబేద్కర్ కేసీఆర్కు దండేయలేదట, దండం పెట్టలేదట. నువ్వు ఆ కేసీఆర్ కట్టిన సెక్రటేరియట్ ముంగట కట్టినటువంటి అంబేద్కర్ విగ్రహం దగ్గరకు పోయి పూలమాల వేసినావా? నీకు అంబేద్కర్ మీద పగనా, లేకపోతే కేసీఆర్ కట్టినటువంటి విగ్రహం మీద పగనా? మరి కేసీఆర్ కట్టిన సెక్రటేరియట్లో కూర్చుంటావు, కేసీఆర్ కట్టిన యాదగిరి గుట్టకు పోతావు, కేసీఆర్ వేసిన రోడ్లలో తిరుగుతావు. ఇవన్నీ నీకు మంచిగానే అనుకూలంగా నచ్చినాయి, వాటిలో పనిచేసుకుంటున్నావు, వాటి మీద తిరుగుతున్నావు, ఎంజాయ్గా ఓ రకంగానైతే నడుస్తున్నావు. మరి ఇన్ని రకాలుగా నడిచినప్పుడు మరి ఈ అంబేద్కర్ విగ్రహానికి పూలమాల ఎందుకు వేయలే? ఏమన్నంటే ఈసీ, ఏమన్నంటే వాళ్ళు సిఎస్ వాళ్ళు చూసుకుంటారు. ఈ కథలు, ఇవన్నీ మాటలు. ఇక నా బిడ్డ పెళ్లికి నన్ను జైల్లో పెడితే ఇప్పుడు ఆయన బిడ్డ జైల్లో ఉంది. ఈ మాట ఇది నిజమైన మాట. ఇదే కావాలి ఆయనకి. కేసీఆర్ కూడా జైలుకు పోవడమే కావాలి రేవంత్ రెడ్డికి, కక్షపూరితమైన మాట. ఇగో అభివృద్ధికి కేసీఆర్ మంచి సలహాలు ఇస్తానంటే ఇంటికి వెళ్ళి కలుస్తా. ఇంకా నీకు మంచి సలహాలు ఇస్తాడా కేసీఆర్? అభివృద్ధి కోసం మంచి సలహాలు ఇస్తానని చెప్తేనట, కేసీఆర్ చెప్తేనట.